జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఈరోజు విత్డ్రాల్స్ అయిపోయిన తర్వాత రిటర్నింగ్ అధికారి రాజకీయ పార్టీలకి గుర్తులు కేటాయించడంలో భాగంగా యుగ తులసి పార్టీ అభ్యర్థిగా, గోమాత ప్రతినిధిగా, గోవు గోసని, గోమాత ఆవేదనని, గోరక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి యుగ తులసి పార్టీకి రిటర్నింగ్ అధికారి ఇప్పుడే ఫుట్బాల్ ప్లేయర్ ఎన్నికల గుర్తుని మనకి కేటాయించడం జరిగింది. ఈ ఎన్నికల గుర్తుతోని ప్రతి ఇంటికి వెళ్ళి గోవులని రక్షించుకోవాలి, గోవులను సంరక్షించుకోవాలని ప్రచారం చేస్తాం. మర్చిపోకండి, మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్.